హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి సగ్గుబియ్యం చల్ల పునుగులు. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ టైం పాస్ స్నాక్స్ లాగైనా చాలా బాగా టేస్టీగా ఉంటాయండి. మనం చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది, తక్కువ టైంలో. అలాగే ఆయిల్ కూడా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకోకుండా ఈ స్నాక్స్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ లాగా అలాగే స్నాక్స్ లాగా ఈ రెసిపీని మీకు నచ్చిన టైంలో ఇలా ప్రిపేర్ చేసుకోండి. దానికోసం మనం ముందుగా లావుగా ఉండే సగ్గుబియ్యాన్ని తీసుకోవాలి. చూడండి, వీడియోలో చూసినట్టుగా ఇలా సగ్గుబియ్యం లావుగా ఉండాలి. కొలతలు కరెక్ట్గా తీసుకుంటే మనకు ఈ రెసిపీ చాలా సూపర్గా వస్తుంది. 1 కప్పు సగ్గుబియ్యానికి 1 కప్పు పెరుగు వేసుకోండి. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. సగం కప్పు మాత్రమే వాటర్ వేయండి. ఇదైతే కరెక్ట్గా సరిపోతుంది, కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా వస్తుంది. మీకు ఎక్కువ కావాలనుకుంటే 2 కప్స్ వేస్తే 2 కప్స్ పెరుగును వేసుకోండి. 1 కప్పు సగ్గుబియ్యం వేస్తే 1 కప్పు పెరుగు, సగం కప్పు వాటర్ వేసుకోవాలి. పుల్లటి పెరుగును తీసుకోండి, అలా అయితే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇన్ కేస్ పుల్ల పెరుగు లేకపోతే కొద్దిగా నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఇలా కలిపేసి మూత పెట్టిన తర్వాత ఒక 5 అవర్స్ వరకు నానబెట్టేసేయాలి. ఒక 5 అవర్స్ అయితే ఇలా పూర్తిగా నానిపోతాయండి. చూడండి, వీడియోలో చూస్తున్నట్టుగా మనం సగ్గుబియ్యం అనేది ఈక్వల్గా సాఫ్ట్గా ఇలా నానిపోతాయి. చూడండి, ఇలా ప్రెస్ చేస్తే ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు మనం దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పచ్చిమిర్చి రుచికి సరిపోయేటంత సాల్ట్ ఒక సగం చెంచా వేసుకోండి. మనం తర్వాత టేస్ట్ చూసి కూడా వేసుకోవచ్చు. జీలకర్ర 1 స్పూన్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ఒక సగం కప్పు వరకు బియ్యం పిండిని వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి ఇలా కలిపి వేసుకోండి. గట్టిగా ప్రెస్ చేయకూడదండి సగ్గుబియ్యాన్ని, మరీ పేస్ట్ లాగా అయ్యేలాగా ప్రెస్ చేయకూడదు. పైన పైన ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఎందుకంటే సగ్గుబియ్యంలో ఆల్రెడీ తేమ ఉంటుంది కాబట్టి మనం పిండి వేసిన తర్వాత ముద్దలాగా వచ్చేస్తుంది. కానీ కొద్ది కొద్దిగా వేస్తూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకోండి. ఒకేసారి వాటర్ వేయకూడదు. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోండి. ఈ టైంలో సాల్ట్ ఏమైనా పడుతుందేమో చూసి అడ్జస్ట్ చేసుకోవచ్చు. నాకైతే ఏం పట్టలేదు. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపోయేటంత ఆయిల్ వేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టేసి ఇలా పునుగుల్లాగా వేసేసుకోండి. ఇవి ఇలా వేసిన తర్వాత వేయగానే వెంటనే టర్న్ చేయకూడదు. కొంచెం వేగిన తర్వాత మాత్రమే టర్న్ చేయండి. ఇలా పూర్తిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మంటని మాత్రం హై ఫ్లేమ్లోనే పెట్టేసేయండి, లేదంటే ఆయిల్ ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుంటాయి.
చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత మనం ఆయిల్లో నుంచి సపరేట్ చేసేసుకోండి. అంతే, చూసారు కదా ఎంత సింపుల్ అండ్ టేస్టీ సగ్గుబియ్యం చల్ల పునుగులు రెడీ అయిపోయాయి. లోపల గుల్లగా పైన క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. మనం సాయంత్రం టైంలో అయినా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగైనా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.